LS Telugu TV, సామాన్యుని గళం.
హాయ్, హలో అండి, నేను మీ లొట్టి సింగ్. LS Telugu టీవీకి స్వాగతం, సుస్వాగతం. LS Telugu TV ప్రేక్షకులకు ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఏ ఏ వార్డులో ఎవరు విజయకేతనం ఎగరవేస్తారో ఒకసారి మనము ఈ రోజు నుండి ప్రేక్షకులకు చూపించడానికి మనం ప్రయత్నిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు, నిన్నటి వరకు స్క్రూటినీ అయిపోయింది. ఈ రోజు నుండి అంటే మొత్తం నారాయణపేట మున్సిపల్లో 24 వార్డులు ఉన్నాయి. ఆ 24 వార్డులో ఇప్పటికే పలు ప్రధాన పార్టీల నుంచి హేమహేమిలను వార్డు అభ్యర్థులుగా పెట్టడం జరిగింది అన్ని పార్టీల వారు. కానీ ఇందులో కొందరు మాత్రమే గెలుపు గుర్రాలు ఉన్నారు. అందులో భాగంగా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిలర్ అభ్యర్థులు ఇప్పటికే ఏడు వార్డులలో వారి విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు అనేది సుస్పష్టంగా తెలుస్తుంది. ప్లస్ ఇంకా పోరాడితే ఇంకో రెండు వార్డులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే వారి ఖాతాలో తొమ్మిది వార్డులు పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ మున్సిపల్ ఎన్నికలు అనగానే నారాయణపేటలో బీజేపీ పార్టీ కంచుకోటగా ఉంటుంది. అలాగే ఆ పార్టీ అభ్యర్థులు కూడా ఇప్పటికీ ఆరు వార్డులలో వారు ఖచ్చితంగా విజయం సాధిస్తారని మన LS Telugu TV సర్వేలో వెల్లడైంది. ప్లస్ ఆరు ప్లస్ ఇంకా మూడు కూడా పోరాటం చేస్తే వాళ్ళకు కూడా తొమ్మిది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే ఆ పార్టీలో ఇప్పటికీ మూడు వార్డులలో చాలా బలమైన అభ్యర్థులను వారు బరిలో దించారు. ముగ్గురు ఇప్పటికే గెలిచే అవకాశాలు చాలా క్లియర్గా ఉన్నాయి. ప్లస్ వాళ్ళు పోరాటం చేస్తే, టఫ్ ఫైట్ ఇస్తే ఇంకా రెండు కూడా వాళ్లకు అదనంగా చేకూరే అవకాశాలు ఉన్నాయి. అంటే 3 ప్లస్ 2. ఇక ఎంఐఎం విషయానికి వస్తే ఒక వార్డులో ఖచ్చితంగా ఆ అభ్యర్థి గెలుస్తాడు. ప్లస్ వారు కూడా మంచిగా టఫ్ ఫైట్ ఇస్తే ఇంకొకటి కూడా వాళ్ళకు ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక అధికార కాంగ్రెస్ పార్టీతో సహా మిగిలిన పార్టీలలో కూడా రెబల్స్ బెడద ఎలాగో ఉంది. ఇంకా అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 11వ వార్డులో అలాగే 23వ వార్డులో కాంగ్రెస్ రెబల్స్ అభ్యర్థులు బరిలో ఉన్నారు. అందులో టఫ్ ఇచ్చే అవకాశాలు వాళ్ళు కూడా బాగానే కనిపిస్తుంది. వాళ్ళ ప్రచార హోరు కూడా మంచిగానే వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఇక మిగతా ఇండిపెండెంట్ అభ్యర్థులతో చూసుకుంటే కొన్ని ప్లేస్లలో టఫ్ ఇచ్చే అవకాశాలు కూడా ఇండిపెండెంట్ వారు ఉన్నారు అభ్యర్థులు. అలాగే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, బీజేపీ పార్టీ అయితేనేమి, లేక బీఆర్ఎస్ అయితేనేమి కొన్ని వార్డులలో డమ్మీ అభ్యర్థులను దించారు బరిలోకి. మరి వారి సెలక్షనా, లేకపోతే ఏమన్నా లోపాయికారి ఒప్పందమా, లేకపోతే వాళ్ళకి అభ్యర్థులు దొరకలేదా, లేకపోతే ఎవరినో ఒకరిని ఆ వార్డులో పెట్టి ఫిలప్ చేయాలనే ఉద్దేశంతో ఆ విధంగా వాళ్ళు బరిలో దించారో తెలియదు. కాకపోతే అనుకున్నంత ఈజీగా అయితే ఎలక్షన్ లేదు. పోటాపోటీగా నువ్వా నేనా అన్నట్టు సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్లస్ బీజేపీకి కాంగ్రెస్కు మధ్యన కనిపిస్తుంది. చివరి వరకు ఎవరు చైర్పర్సన్ అభ్యర్థి అయినా 1-2 ఓట్లతో సీట్లతో మాత్రమే ఆ పదవి కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకైతే ప్రజెంట్లీ స్టిల్ now 7 వార్డులలో కాంగ్రెస్ 100% గెలిచే అవకాశాలు ఉన్నాయి. ప్లస్ ఇంకో 2 టఫ్ ఇస్తుంది. ఇంకా బీజేపీ 6 వార్డులలో గెలిచే అవకాశాలు ఉన్నాయి, ప్లస్ 3 టఫ్ ఇస్తుంది. ఇది ఇప్పుడున్న సమాచారం. మన LS Telugu TV ద్వారా సర్వే నిర్వహించి అందులో నిజ నిజాల్ని వెలికి తీసి ఉన్నది ఉన్నట్టు చెప్పడం జరిగింది. సామాన్యుని గళం ద్వారా మనం పట్టణంలోని 24 వార్డులలో సంచరించి ఈ యొక్క ఫలితాలని రాబట్టడం జరిగింది మనము. అలాగే రోజు రోజుకు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మరొకసారి LS Telugu TV ప్రేక్షకులకు ధన్యవాదాలు. నమస్తే.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్నరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది. రాష్ట్రం మొదటి కన్నా ఈనం అయింది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు.
గుండె నిండా దమ్మున్నోడు.
హాయ్, హలో అండి, నేను మీ లొట్టిసీను. LS Telugu TVకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము నారాయణపేట జిల్లా కేంద్రంలో మున్సిపాలిటీ పరిధిలోని 21 వార్డులో మనము ఈడిగి రవికుమార్ గౌడ్, ఇంకా ఆయన కౌన్సిలర్ అభ్యర్థిగా నిలబడ్డాడు. ఆయన ప్రచారంలో మనం ఈరోజు ఆయన దగ్గర మనం ఆయన విషయాలు అడిగి తెలుసుకుందాం. ఆయన పర్యటనలో భాగంగా ఆయన గతంలో కూడా, ఇప్పుడు ప్రజెంట్లీ ఆయన లయన్స్ క్లబ్ నారాయణపేట ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. అలాగే ఆయన ఎన్నో గుప్తదానాలు చేయడం జరిగింది. ప్రజల కోసం ఎక్కడైనా పట్టణంలో బోర్లు వేపియడం కానీ, గుడిలకు గోపురాలకు పెద్ద ఎత్తున నిధులు ఇవ్వడం కానీ, ఇలా బీదవారికి పుస్తకాలు కానీ, ఫీజులు కానీ, ఇలా ఎన్నో దాన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది ఆయనకు. ఆయన ఎప్పుడు కూడా బయటికి వచ్చి చెప్పుకోలేదు. ఆయన అన్ని రహస్యంగానే చేయడం జరిగింది. ఇప్పుడు ఆయన కౌన్సిలర్ అభ్యర్థిగా 21 వార్డులో ఆయన నిలబడడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ఆయన గెలిస్తే ఈ వార్డుకు ఏ విధంగా అభివృద్ధి పరుస్తారని ఆయన మాటల్లో ఒకసారి విందాం. హాయ్ అండి రవికుమార్ గారు.
నమస్తే సార్.
ఈ 21 వార్డులో అనూహ్యంగా మీరు తెరపైకి వచ్చారు. మీరు ఈ వార్డులో కౌన్సిలర్గా పోటీ చేసి ఘన విజయం సాధిస్తారని ఇప్పటికే చాలామంది ఓటర్లు చెప్తున్నారు. మా సర్వేలో కూడా వెల్లడైంది. ఒకవేళ మీరు గెలిస్తే ఈ వార్డుని ఏ విధంగా అభివృద్ధి పరుస్తారు?
ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి, పెద్దలు కుంభం శివకుమార్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా మా Lions Club past district governor అయినటువంటి మేడం పర్ణిక, ఎమ్మెల్యే గారు పర్ణికారెడ్డి గారికి, Lions Club past district governor అయినటువంటి హరినారాయణ భట్టడ్ సార్ గారికి, ఇప్పుడు చైర్మన్ క్యాండిడేట్ అయినటువంటి సరితా హరినారాయణ భట్టడ్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. అదేవిధంగా నా ఆరాధ దైవం రాఘవేంద్ర స్వామి దయతోన ప్రతిదీ నా జీవితంలో ఏ విధంగా జరిగిందో నాకే తెలియదు. మా అమ్మ, మా నాన్న ఇప్పటికీ కూడా మార్కెట్లో కూరగాయలు అమ్ముతూనే ఉంటాము. మేమైతే నారాయణపేటకి ఎప్పుడైతే వచ్చామో, ఫస్ట్ ఏ ఇంట్లో అయితే ఉన్నామో ఆ ఇల్లు ఇప్పుడు 21వ వార్డులో ఉంది. నేనే అనేకంగా ఆడ పోయి చూస్తే, నేను వచ్చినప్పుడు 35-40 ఏళ్ళ కింద ఎట్లుందో అదే ఇల్లు అదే విధంగా ఉంది, ఏమీ చెక్కు చెదరలేదు. అంటే నాకు అవకాశం ఎందుకు కల్పించిండు భగవంతుడు అంటే, ఇప్పుడు నీ ద్వారానే మళ్ళీ ఆ రూపురేఖలు మార్చాలనే నాకు ఒక అవకాశం కల్పించిండని నేను అనుకుంటున్నాను. కాంగ్రెస్! ఇప్పుడు మొత్తం మీరు 24 వార్డులు చూడండి, 21వ వార్డు అన్ను ఎంత అంటే ఒక అసలు మోర్లు లేవు, రోడ్లు లేవు, ఏడు దాన్నే అసలు వీళ్ళు అంత ప్రత్యేకంగా నన్ను చూసి వచ్చిండ్రు. ఏదో నేను పోయి వాళ్ళని చెప్తే రాలే, ఈ పిల్లగాడు మాది ఏమైనా చేస్తారని. ఇంకోటి మా మేనిఫెస్టో లేదు కానీ నేను ఈ గెలిచిన 5 సంవత్సరాలలో ప్రతి మా 21వ వార్డులో ఎవరిది పెళ్ళైనా పుస్తకం పెట్టేలు ఆ హనుమాన్ దేవుని గుడికి వెళ్ళి పంపిస్తాం.
ఇది ఎవరన్నా కానీ మా 21వ వార్డు సభ్యులు ఉన్నోళ్ళు లేనోళ్ళు కాదు, బాజా భజంత్రులతో మాది పంపించే బాధ్యత మా అందరిది. అంటే అందరిది అంటే నేను గెలిస్తే మా అందరి. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి, యువకులు లేరు, పెద్దోళ్ళు ఉన్నారు. అంతా వాళ్ళకు ఏం ఎడ్యుకేషన్ గిడ్యుకేషన్ కాదు, వాళ్ళ మనసులో జరిగింది. ఈ పిల్లగాడు నా కొడుకులాగా, నా మన్మన్లాగా, నా అవ్వలాగా రేపటి నాడు స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. స్వచ్ఛందంగా వాళ్ళకి ఏం నేనేం మభ్య పెట్టేది లేదు, ఏం లేదు. ఇలా అడుగు అడుగున ప్రతి ఒక్కరికి సమస్యలే ఉన్నాయన్న. ఏడ చూసినా ఈ వార్డులో కూడా ఈ మైనార్టీ సోదరులను తీసుకోండి. ఈ మైనార్టీ సోదరులకు ఈ ఇంటికి ఈ ఇంటికి ఈ ఇంటికి 4 ఇండ్లకు వాటర్ లేవు. మొన్న బోర్ బండి తెప్పించినాం ఇమీడియట్లీ, ఎందుకంటే నీళ్ళు లేనిది ఏం చేయలేమన్నా. వాటర్ ఉంటేనే ప్రతి పని చేయగలుగుతాం ఎవరమైనా కానీ. ఈ కొన్ని అనివార్య కార్యాల వల్ల అది రిటర్న్ పోయింది. వాళ్ళకి నేను గెలిచినా ఓడినా బోరేపిస్తా అని చెప్పిన. మనం ఏంటంటే సేవ చేస్తాం. లయన్స్ క్లబ్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు, వారియర్స్ డిఫెన్స్ అకాడమీ నుంచి దాదాపు ఇప్పటి వరకు 60-70 మంది పిల్లలకు ఆర్మీలో ఉద్యోగాలు వచ్చినాయన్న. కాబట్టి ప్రతి ఒక్కరికి నా వంతుగా ప్రతి మా వార్డులో ప్రతి నెల గడప గడపకు తిరిగే కార్యక్రమం కూడా పెట్టుకుంటాము. మా ఇంటికే మా యువకులు సీతారాం రెడ్డి గాని కానీ, వెంకటన్న కానీ, ఇంకా రవికుమార్ గౌడ్ బజరంగ్ దళ్ కానీ, మళ్ళా శివ కానీ, కాశ్మీర్ శివ కానీ, ఈ కృష్ణన్న కానీ, వీళ్ళందరూ ఏమైతే మనం ప్రత్యేకంగా మీరు ఎవరి దగ్గరికి ఎంఆర్ఓ ఆఫీస్కి పోయేది అవసరం లేదు. మా పిల్లలే మీకు క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ అన్ని ఇంట్లో వరకే పోయి మేము ఏ సమస్య ఉన్నా మాకు చెప్తే మా పిల్లలందరూ అదే పనిగా ఉంటారు. మీకు ఈ రేషన్ కార్డు విషయంలో కానీ ఏ సమస్య ఉన్నా ఆరోగ్యశ్రీలో కానీ ప్రతి పనిలో మా టీం అంతా పనిచేస్తుంది. ఖచ్చితంగా 21వ వార్డులో కాంగ్రెస్ జెండా ఎగరేసాము. చైర్మన్ సీటు కూడా సరితా హరినారాయణ భట్టడ్ గారు చైర్మన్ కావడం తథ్యం, రవికుమార్ గౌడ్ కౌన్సిల్ కోవడం తథ్యం. అన్నీ ఆ భగవంతుని కృపతోన మా ఏరియాలో ఆగిపోయినటువంటి ఆంజనేయ స్వామి గుడి కానీ, మైనార్టీ సోదరులకు ఏదన్నా కావాలన్నా కూడా ప్రతి ఒక్కరికి మనం అందరం ఒకటే. మనం నారాయణపేట బిడ్డలం. ఈ గడ్డ అందరినీ హక్కున చేర్చుకుంటుంది. ఇది తథ్యం, విజయం తథ్యం, కాంగ్రెస్ జెండా మోవడం తథ్యం.
ఇప్పుడు మనము రవికుమార్ గౌడ్ మాటల్లో విన్నాం. ఆయన గెలుపు పైన ఎంతో భరోసాతో ఉన్నాడు. ఖచ్చితంగా సామాన్యుని గళం ద్వారా, LS Telugu TV ద్వారా మరొకసారి ఆయన గళాన్ని వినిపించారు.
ఇలా మార్కెట్లో మార్కెట్.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్నది బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న అన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది రాష్ట్రం మొదటి కన్నా ఈనం అయింది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడతాడు, ఆడు ఎవ్వడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న.
ఇప్పుడు నారాయణపేట పట్టణంలో మనము 18వ వార్డులో ఉన్నాము. ఇక్కడ 18వ వార్డు నుండి గొల్లా రవి యాదవ్ పోటీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుండి బరిలో ఉన్నారు. ఇక్కడ జనాల ప్రభంజనం చూస్తుంటే చాలా బ్రహ్మాండమైన మెజార్టీతో గొల్లా రవి యాదవ్ని గెలిపిస్తామని ఘంటపదంగా చెప్తున్నారు. ఇప్పుడు వారి మాటల్లో మనం విందాం. మీరు 18వ వార్డు నుండి కౌన్సిలర్ అభ్యర్థిగా విజయం సాధిస్తే మీరు వార్డుని ఏ విధంగా అభివృద్ధి పరుస్తారు మీ మాటలో?
18వ వార్డుకు ఫండ్స్ కానీ అన్ని విధాలుగా మా ఎమ్మెల్యే ముందు జాగ్రత్తగా అన్ని 19 కోట్ల అభివృద్ధితో సీసీ రోడ్లు, సీసీ రోడ్ నిర్మాణము, drainage and water pipe lines అన్ని విధాలుగా ఆల్రెడీ శంకుస్థాపన చేయించాము. ఆల్రెడీ టెండర్ వర్క్ కూడా అయిపోయింది. ఈ ఎలక్షన్ కూడా అయిపోగానే వితిన్ 1-2 డేస్లో వర్కులు స్టార్ట్ చేయగలుగుతాము. అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి మేము ముందొచ్చాము. అన్ని విధాలుగా దీనిపై నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇంకా తొందరగా అభివృద్ధి చేయగలుగుతాము.
వార్డులో పలువురు బీద ప్రజలకు కానీ ఏవైనా సమస్యలు వచ్చినచో మీ దృష్టికి వస్తే మీరు ఏ విధంగా పరిష్కరించగలుగుతారు?
మేము ఆల్రెడీ మా ప్లాన్, మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు వార్డులో ఒక ప్రత్యేకమైన ఆఫీస్ తెరిచి అన్ని విధాలుగా ఆన్లైన్ సర్వీసులు కానీ అన్ని విధాల సేవలు మా యువకులతో ఆల్రెడీ మాతో యువకులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళు కూడా వార్డును అభివృద్ధి చేసుకుందామని ముందంజలో ఉండి మాకు కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా తోడ్పడుతున్నారు. ఆల్రెడీ మేము ఒక కార్యాలయం కూడా వార్డులో ఓపెన్ చేసి ఎల్లవేళలా 24 అవర్స్ సర్వీస్ ఇవ్వడానికి ముందంజలో ఉన్నాం.
ఇప్పుడు మనం విన్నాము, ఆయన ఎంతో భరోసాతో అంటున్నాడు వార్డుని పలు రకాలుగా అభివృద్ధి చేస్తామని. ఖచ్చితంగా గెలిచిన తర్వాత ఇక్కడ ఎన్నికల కూడా అయిపోగానే పనులు స్టార్ట్ చేస్తాము స్థానిక ఎమ్మెల్యే గారి పర్ణికారెడ్డి గారి సహకారంతో అని చెప్పడం జరిగింది.